ఏంది?
ఫోన్ కింద పెట్టు. చూడొద్దు.
కొట్లాడుకుందామా? చూసుకుందామా? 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 బలం చూసినావా ఎట్లుందో బలం? కొట్లాడుకుందామా? చెప్పు. కొట్లాడుకుందామా? కొట్లాడుకుందామా? దా, చూసుకుందాం, దా. దా, చూసుకుందాం, దా, దా. దా, ముందుకు దా నువ్వు. నువ్వు దా ముందుకి. గుద్దుతా ముక్కు మీద.
గుద్దుతా ఈడ.
ఏ, నీకు ముక్కు మీద గుద్దుతా ఇలా, ముక్కు మీద, ఇలా ముక్కు మీద గుద్దుతా ఇట్లా. ఏమనుకుంటున్నావు?
ఈడ గుద్దుతా.
చూసినావా ఎట్లుందిగో పంచు? చూసినావా ఎట్లుంది పంచు?
బలం ఉంది.
చూసినావా? బలం నాకు కూడా ఉంది. అబ్బా! చూసుకున్నా, నవ్వుతారా కొట్టినాక ఎవరన్నా? మరి ఇట్లా చూడాలి. కొట్లాడుకుందామా? కొట్లాడుకుందామా? అబ్బా! ఆ? దా, చూసుకుందాం, దా. దా. చూసుకుందామా?
మా పాప ఇచ్చే.
చూసుకుందామా?
మా పాప.
చూసుకుందామా?
చూసుకుందామా?
చూసుకుందామా? అబ్బా, అబ్బా. చూసుకుందాం, చూసుకుందాం, చూసుకుందాం. ఏదైతే అదైతే. అబ్బా, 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 అబ్బా. చాలు, చాలు, నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచినావు. అమ్మా, అమ్మా. అబ్బా, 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 నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచినావు, నువ్వే గెలిచినావు.
నువ్వు బండ తింటే నా ముట్టు మీద చేసిన వద్దు. ఇలా ఊదుతా.
అబ్బా. Okay, okay.
పో.
క్షమించేసినావా? ఆ? ఆ, కొట్లాడదామా? బలం ఉందా నీ దగ్గర? ఏడికెళ్ళి వచ్చింది నీకు బలం అంతగానో? ఏడికెళ్ళి వచ్చింది నీకు బలం? కొట్లాడుకుందామా? కొట్లాడుకుందామా? అబ్బా, పడిపోయిందా కింద? నేనే గెలిచిన. ఏయ్! ఇంకొకసారి నా దగ్గరికి వచ్చినావు అనుకో, బుష్, బుష్, బుష్ అని మళ్ళా కొడతా.